Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో గురుకుల టీచర్స్ రిక్రూట్మెంట్కు సంబంధించి, గురుకుల నియామకాలకు సంబంధించినటువంటి హారిజాంటల్ కేసు యొక్క అప్డేట్ ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులు ప్రతి ఒక్కరు కూడా దయచేసి మరి వీడియోని లైక్ చేయండి. ఇక ఫైనల్ గా మనకు ఈ రోజు అయితే మనకు హారిజాంటల్ కేసుకు సంబంధించి ఫైనల్ తుది తీర్పు వచ్చిందని అయితే చెప్పవచ్చు. సో హారిజాంటల్ ప్రకారంగా ఫలితాలను ఇవ్వడానికి గురుకుల బోర్డు అనేది మరి ఒప్పుకున్నటువంటి సంగతి మనకు ఈ రోజు ఫైనల్ గా జరగడం అయితే జరిగిందనమాట. సో కోర్టు తీర్పును అనుసరిస్తూ మరి హారిజాంటల్ రిజర్వేషన్ యొక్క అమలు చేస్తూ మరి త్వరలో మనకు గురుకుల రిజల్ట్స్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇక్కడ కేసు యొక్క డీటెయిల్స్ మీరు చూడవచ్చు. మనకు నిన్న మొన్న మనకి ఇక్కడ కేసు స్టేటస్ వచ్చి పెండింగ్ అని చూపిస్తుంటే ఇక్కడ మనకి ఈ రోజు డిస్పోజ్డ్ అని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో కంప్లీట్ చేయడం అయితే జరిగిందనమాట కేసు యొక్క స్టేటస్. సో మనకు ఈ రోజే లిస్టింగ్ అయిపోయింది, డిస్పోజల్ డేట్ వచ్చేసి ఈ రోజే ఫైనల్ గా అయిపోయింది. దీనికి సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ ఈ రోజు మనకు సాయంకాలం వరకు మేబీ వస్తుండొచ్చు. రేపు మార్నింగ్ మనకు అధికారికంగా గురుకుల బోర్డు వాళ్ళకి చేరుతుంది. సో ఖచ్చితంగా హారిజాంటల్ ఇంప్లిమెంటేషన్ అనేది మరి జరగడం అయితే ఉంటుందన్నమాట. సో ఫలితాలకు సంబంధించి మరి హారిజాంటల్ గా మరి ఈ యొక్క ఫలితాలను ప్రకటిస్తే సో చాలా మంది అభ్యర్థులు ఏమంటున్నారంటే మాకు జిఆర్ఎల్ లిస్ట్ అయితే కావాలి, సో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది దీని ప్రకారంగా హారిజాంటల్ ప్రకారంగా ఇవ్వండి అనేది మరి ఒక చాలా మంది డిమాండ్ చేస్తున్నటువంటి అంశం. సో అది కూడా మరి గురుకుల బోర్డు అయితే పరిశీలిస్తుంది. ఇప్పుడైతే ఆల్రెడీ గురుకుల బోర్డు ఇటు వర్టికల్ గా అండ్ హారిజాంటల్ గా రెండు విధాలుగా మనకు 1:2 నిష్పత్తిలో లిస్ట్ అయితే వీళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనమాట. సో ఎక్కువ టైం తీసుకోకపోతుండొచ్చు. ఖచ్చితంగా మనకు దీనికి సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత ఒకసారి గవర్నమెంట్ తో మరి చర్చించి దీనికి సంబంధించినటువంటి ఫలితాలను బహుశా మనకు ఎప్పుడు రావచ్చు అంటే కనుక మనకు ఒకవేళ చూసినట్లయితే సో ఎన్నికల కోడ్ అనేది, లోక్సభ ఎన్నికల కోడ్ అనేది మనకు ఫిబ్రవరి 3వ వారంలో అట్లా వస్తుంది కాబట్టి సో అంతలోపే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించి ఇంకా మనకు ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే గనక సో కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో చాలా రోజుల నుంచి ఎదురు చూసాం మనము దీనికి సంబంధించి హారిజాంటల్ కేసు ఎప్పుడు కంప్లీట్ అయిపోతుందని చెప్పేసి. సో త్వరలో మరి హారిజాంటల్ రిజర్వేషన్ ని అమలు చేస్తూ మరి గురుకుల రిజల్ట్స్ అయితే మనకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మొదట DL, JL and PGT results వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఆ దాని తర్వాత మనకు TGT రిజల్ట్స్, మిగిలిన గురుకుల సంబంధించి ఇంకా వేరే ఏవైతే ఉన్నాయో ఆర్ట్ అండ్ మ్యూజిక్ టీచర్స్ సంబంధించినవి కూడా రిజల్ట్స్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇది అండి ఇప్పుడున్నటువంటి అప్డేట్ అయితే. ఇక మొత్తానికి కేసు క్లియర్ అయిపోయింది కాబట్టి మనకు ఇంకా ఫలితాలు ప్రకటించడమే ఇంకా మిగిలి ఉన్నది. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.